ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల పెన్షనర్ల పే స్లిప్లలో ఈ మాసం నుండి కొన్ని ముఖ్యమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ మార్పులు పెన్షనర్లకు వారి ఆర్థిక లావాదేవీలపై మరింత స్పష్టతను, పారదర్శకతను అందించే దిశగా ప్రభుత్వం తీసుకున్న చర్యలుగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కమ్యుటేషన్ రికవరీ వివరాలు, డిఎన్ఎస్ రిలీఫ్, డిఆర్ శాతం వంటి అంశాలను పే స్లిప్లలో పొందుపరచడం గమనార్హం. ఈ మార్పుల వెనక కమ్యుటేషన్కు సంబంధించిన High court తీర్పు ప్రభావం ఉందనే చర్చ కూడా పెన్షనర్ల వర్గాల్లో జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు పెన్షనర్ల పే స్లిప్లలో కమ్యుటేషన్ రికవరీ ఎంత జరుగుతుందో మాత్రమే తెలిసేది. కానీ ఇప్పుడు ఈ రికవరీ ఎప్పుడు ప్రారంభమైంది, ప్రారంభ తేదీ మరియు ఎప్పుడు ముగిసింది, ముగింపు తేదీ అనే వివరాలను స్పష్టంగా పొందుపరుస్తున్నారు. అలాగే ఉదాహరణకు ఒక పెన్షనర్ విషయంలో కమ్యుటేషన్ డిడక్షన్ మార్చి 12, 2019న ప్రారంభమై మార్చి 11, 2030న ముగుస్తున్నట్లుగా పే స్లిప్లలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇది పెన్షనర్లు తమ ఆర్థిక ప్రణాళికలను మరింత ఖచ్చితంగా రూపొందించుకోవడానికి సహాయపడుతుంది. అలాగే బేసిక్ పెన్షన్ కింద చెల్లించే డిఎన్ఎస్ రిలీఫ్, డిఆర్ వద్ద ఆ నెలకు వర్తించే డిఆర్ శాతాన్ని కూడా ఇప్పుడు పే స్లిప్లలో స్పష్టంగా నోట్ చేస్తున్నారు. ఉదాహరణకు డిఆర్ రిలీఫ్ 33.67% అని పేర్కొనడం జరిగింది. ఇది పెన్షనర్లకు తమకు ఎంత శాతం డిఆర్ వర్తిస్తుందో సులభంగా తెలుసుకోవడానికి వీలు కల్పిస్తుంది. అలాగే ఈ మార్పుల వెనుక ప్రధానంగా రెండు అంశాలు ఉన్నాయండి. అవేంటంటే కమ్యుటేషన్కు సంబంధించిన రికవరీ వ్యవధిపై గతంలో కొన్ని వివాదాలు, న్యాయస్థానాల జోక్యం జరిగినట్లు తెలుస్తుంది. High court తీర్పు నేపథ్యంలో కమ్యుటేషన్ రికవరీ ప్రారంభ మరియు ముగింపు తేదీలను స్పష్టంగా పేర్కొనాల్సిన ఆవశ్యకత ఏర్పడి ఉండవచ్చు. ఈ పారదర్శకత భవిష్యత్తులో వివాదాలను తగ్గించడానికి దోహదపడుతుంది. అలాగే పెన్షనర్ల సంఘాల డిమాండ్లండి. State government pensioners association, AP Amaravati వంటి సంఘాలు చాలా కాలంగా Director of Treasuries and Accounts వారిని పెన్షనర్ల పే స్లిప్లలో పలు మార్పులు చేయాలని కోరుతున్నాయి. ముఖ్యంగా డిఆర్ మొత్తం ఎదురుగా దాని శాతాన్ని పేర్కొనాలని, కమ్యుటేషన్ రికవరీకి ఎదురుగా దాని ప్రారంభ మరియు ముగింపు తేదీలను పొందుపరచాలని వారు గతంలోనే విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం ప్రభుత్వం ఈ రెండు ప్రధాన డిమాండ్లను నెరవేర్చినట్లు కనిపిస్తుంది. అయితే పెన్షనర్ల సంఘాలు కోరుతున్న మరికొన్ని మార్పులు ఇంకా అమలు కాలేదండి. అవేంటంటే పెన్షనర్ జీవిత భాగస్వామి పేరు, వారి పుట్టిన తేదీని కూడా పే స్లిప్లలో పొందుపరచాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. కుటుంబ పెన్షన్ వంటి విషయాల్లో ఇది ఉపయోగకరంగా ఉంటుందని వారి వాదన. అయితే ఈ అంశంపై డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. పే స్లిప్లోని సంబంధిత కాలం ఇంకా ఖాళీగానే కనిపిస్తుంది. అలాగే కొన్ని పాత అంశాలను ప్రస్తుత పే స్లిప్ ఫార్మాట్ నుంచి తొలగించినట్లు తెలుస్తుంది. ఫారం 16, ఆదాయపు పన్నుకు సంబంధించిన ఫారం 16 వివరాలను పేస్లిప్లో కనిపించడం లేదు. దీన్ని విడిగా జారీ చేసే అవకాశం ఉంది. అలాగే నెట్ పేయబుల్ కాలం, చెల్లించవలసిన నికర మొత్తం నెట్ పేయబుల్ అనే కాలంను కూడా తొలగించారు. అయితే అన్ని తగ్గింపుల తర్వాత చేతికి అందే మొత్తం వేరే విధంగా సూచించబడి ఉండవచ్చు.
ఈ మార్పుల నేపథ్యంలో పెన్షనర్లందరూ తమ తాజా పే స్లిప్లను డౌన్లోడ్ చేసుకుని అందులోని వివరాలను క్షుణ్ణంగా పరిశీలించుకోవాలని సూచించడమైందండి. ఏవైనా వ్యత్యాసాలు లేదా సందేహాలు ఉంటే సంబంధిత ట్రెజరీ అధికారులను సంప్రదించి నివృత్తి చేసుకోవడం మంచిది. అలాగే పెన్షనర్ల పే స్లిప్లలో చేసిన ఈ మార్పులు స్వాగతించదగినవని, ఇవి ఆర్థిక వ్యవహారాల్లో పారదర్శకతను పెంచడమే కాకుండా పెన్షనర్లకు తమ హక్కులు, ప్రయోజనాలపై మరింత అవగాహన కల్పించడానికి దోహదపడతాయి. ఇంకా నెరవేరని డిమాండ్లను కూడా ప్రభుత్వం త్వరలోనే పరిష్కరిస్తుందని పెన్షనర్లు ఆశిస్తున్నారు. ఈ మార్పులు విశ్రాంత ఉద్యోగుల సంక్షేమం పట్ల ప్రభుత్వ నిబద్ధతను సూచిస్తున్నాయని చెప్పవచ్చు.